Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో లక్ష్మయ్య, లక్ష్మమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి ఒక్కగానొక్క కొడుకు హనుమంతు. హనుమంతుకు పద్నాలుగు సంవత్సరాలు. వయస్సు పెరుగుతున్నా అల్లరి పనులు మాత్రం మానడం లేదు. బడి ఉంటే బడికి వెళ్ళడం, బడికి సెలవు వస్తే స్నేహితులతో కలిసి రోజంతా ఆటలు ఆడడం, ఇదే పని. అమ్మా, ఈరోజు బడి లేదుగా, కాసేపు నా స్నేహితులతో కలిసి ఆడుకుని వస్తానే అంటూ బయటకు బయలుదేరాడు హనుమంతు. ఒరే హనుమంతు, బడుంటే బడికి వెళ్ళడం, లేదంటే స్నేహితులతో ఆడటం, ఇదేనా ఇక నీ పని? నీ వయసు పిల్లలు ఎంత పని చేస్తారో తెలుసా? కాసేపు అలా పొలం వెళ్ళి మీ నాన్నకి సాయం చెయ్యొచ్చుగా అయ్యా అంది తల్లి. ఆ తప్పకుండా చేస్తానమ్మా, చేస్తాను, కానీ ఇప్పుడు కాదు, ఇంకొంచెం పెద్దవని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు హనుమంతు. ఒరే హనుమంతు, వెళితే వెళ్ళావు గాని బయట దొరికినవన్నీ ఇంటికి తీసుకురాకు, అలాగే త్వరగా ఇంటికి వచ్చేయ్ అంటూ వెనక నుంచి తల్లి అరుస్తూనే ఉంది. ఆ అలాగే వచ్చేస్తాను అంటూ అక్కడి నుంచి పరుగు పరుగున స్నేహితుల వద్దకు వచ్చాడు. స్నేహితులందరూ కలిసి ఆ ఊరికి దగ్గరగా ఉన్న సముద్రం వద్దకు వచ్చి ఆడుకోవటం మొదలుపెట్టారు. అలా ఆడుతూ ఉండగా అలలతో పాటు ఒక పెద్ద గవ్వ ఒడ్డుకు వచ్చి హనుమంతు కాలికి తగిలింది. ఏమిటబ్బా అని హనుమంతు దానిని తీసి చూసి, ఈ గవ్వ చాలా పెద్దగా ఉందేంటి అని అనుకుంటూ దానిని జేబులో వేసుకున్నాడు. ఏరా, ఇక ఆడింది చాలు, ఇళ్లకి వెళ్ళిపోయి కాస్త అన్నం తిని వచ్చి మరలా ఆడుకుందామా అన్నారు స్నేహితులు. అరే, అన్నం కోసం ఇంటి దాకా ఎందుకురా, కొండకు అవతల ఉన్న అడవిలో చాలా రకాల పండ్లుంటాయి, అక్కడికి వెళ్ళి సరదాగా ఆ పండ్లు కోసుకుని తినేసి మరలా ఇక్కడికొచ్చి ఆడుకుందామా అన్నాడు హనుమంతు. అమ్మో, అడవికా, అక్కడ పెద్ద పులుంటుందంట, మా ఇంట్లో వాళ్ళకు తెలిస్తే మమ్మల్ని చెట్టుకు కట్టేసి మరీ కొడతారు, మేమైతే రాము, కావాలంటే నువ్వు వెళ్ళు అన్నారు స్నేహితులు. సరే, నేను వెళతాను గాని మీరు వెళ్ళి గబగబా తినేసి వచ్చేయండి, నేనేమో అడవికి వెళ్ళి అక్కడ ఉన్న కాయలన్నీ కోసుకుని తినేసి మరలా ఇక్కడికి వచ్చేస్తానే అంటూ అడవికి బయలుదేరాడు హనుమంతు. అడవిలో కొంత దూరం నడిచేసరికి ఒక మామిడి చెట్టు కనిపించింది. అయితే ఆ చెట్టుకి ఎలాంటి కాయలు లేవు.
అయ్యో, ఇది మామిడికాయలు కాసే కాలం కాదుగా, అందుకే చెట్టుకి ఒక్క కాయ కూడా లేదు. కానీ ఇప్పటికిప్పుడు ఈ చెట్టు నిండుగా పండిన మామిడి పండ్లు వచ్చేయాలి. అప్పుడు ఈ చెట్టెక్కి కూర్చుని నేను కడుపు నిండుగా తింటాను అని అనుకోగానే చెట్టు నిండుగా పండిన మామిడి పండ్లు వచ్చేశాయి. ఆ ఇదెలా జరిగింది? ఇప్పుడేగా చెట్టుకి ఒక్క కాయ కూడా లేదు. ఇలా అనుకున్నానో లేదో అలా వచ్చేశాయి. నా మాటలు ఎవరైనా విన్నారా అని చుట్టూ చూడసాగాడు హనుమంతు. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. మరి ఎలా వచ్చాయి ఈ పండ్లన్నీ అని ఆలోచిస్తూ జేబులో చెయ్యి పెట్టగానే సముద్రం వద్ద దొరికిన గవ్వ దొరికింది. దానిని బయటకు తీసి, ఈ గవ్వ వల్ల ఏమైనా వచ్చాయంటావా? సరే ఒక్కసారి పరీక్షించి చూద్దాం అని అనుకుని ఆ గవ్వ పట్టుకుని, ఇప్పటికిప్పుడే ఈ చెట్టుకి ఉన్న మామిడి పండ్లన్నీ మాయమైపోవాలి అని అన్నాడు హనుమంతు. అంతే, వెంటనే చెట్టుకు ఉన్న మామిడి పండ్లన్నీ మాయమైపోయాయి. అంటే ఇది మహిమగల గవ్వ, దీంతో నేను ఏది కోరుకుంటే అది జరిగిపోతుందన్నమాట అని దానిని చూస్తూ ఎంతో ఆనందపడసాగాడు హనుమంతు. ఇంతలో అటువైపుగా పులి గాండ్రించుకుంటూ రాసాగింది. అది చూసి, అమ్మో పులి, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని కంగారు పడుతూ గవ్వని చూస్తూ, నేనిప్పుడు చెట్టుగా మారిపోవాలి అని కోరాడు హనుమంతు. తక్షణమే హనుమంతు చెట్టుగా మారిపోయాడు. అయితే చెట్టుగా మారిన హనుమంతు చేతిలో నుండి గవ్వ కింద పడిపోయింది. ఇక పులి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తరువాత మరలా మనిషిగా మారడానికి అవకాశం లేకుండా పోయింది హనుమంతుకి. అయ్యో, ఎంత పని జరిగిపోయింది! ఇప్పుడు నేను ఇలా మానులాగా అడవిలో ఉండాల్సిందేనా? నన్ను మనిషిగా చేసేవాళ్లే లేరా అని తెగ బాధపడసాగాడు హనుమంతు. అయితే ఇంకా చీకటి పడినా తన కొడుకు ఇంటికి రాలేదని స్నేహితుల ఇంటికి వెళ్ళి, ఒరే రాముడు, మీతో ఆడుకోవడానికేగా హనుమంతు వచ్చింది, మీరందరూ ఇంటికి వచ్చేశారు, కానీ ఇంకా హనుమంతు రాలేదే, ఎక్కడికి వెళ్ళాడు, మీకేమైనా తెలుసా అని అడిగింది హనుమంతు తల్లి. అది పిన్ని, మేమొద్దంటున్నా వినకుండా హనుమంతు అడవికి వెళ్ళాడు అంటూ అడవికి వెళ్ళిన సంగతి చెప్పాడు రాముడు. అయ్యో, అడవిలో పులుంటుంది, ఆ పులి ఏం చేసిందో ఏమో నా కొడుకుని అని కంగారు పడుతూ ఇంటికి వచ్చి భర్తకు చెప్పింది హనుమంతు తల్లి. ఆ రాత్రంతా హనుమంతు తల్లిదండ్రులు నిద్రపోకుండా కొడుకు గురించి ఏడుస్తూనే ఉన్నారు. మరుసటి రోజు ఉదయమే అడవికి వెళ్ళి అడివంతా గాలించారు. కానీ ఎక్కడా హనుమంతు కనిపించలేదు. అయ్యో, ఎక్కడా కనిపించలేదండి వాడు. ఆ పులేమైనా మన హనుమంతునేమైనా చేసిందంటావా అని ఏడవసాగింది తల్లి. అమ్మా, నన్ను పులేమీ చెయ్యలేదు, నేనిక్కడ చెట్టుగా మారిపోయాను, ఇటు చూడండి అంటూ పిలవసాగాడు హనుమంతు. అయితే హనుమంతు మాట్లాడేది వాళ్లకు వినిపించటం లేదు. అంటే నేను మాట్లాడేది ఎవ్వరికీ వినిపించదా? అంటే నా జీవితమంతా ఈ మానులాగా అడవిలో బ్రతకాల్సిందేనా అని బాధపడసాగాడు హనుమంతు. ఏమే, మన అబ్బాయికి ఏమీ అవ్వదు. ఒకవేళ పులి ఏమైనా చేసుంటే ఎక్కడో చోట మనవాడి బట్టలు గాని ఏవైనా దొరికేవిగా. అంటే పులి ఏమీ చెయ్యలేదే, వాడే ఎక్కడికో వెళ్ళాడు, రెండు రోజులాగి వాడే ఇంటికి వచ్చేస్తాడులే, నువ్వేమీ బాధపడకు అని భార్యకు ధైర్యం చెప్పి ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు లక్ష్మయ్య. అయితే వాళ్ళు అనుకున్నట్లు రెండు రోజులైనా సరే కొడుకు ఇంటికి రాలేదు. లక్ష్మయ్య చుట్టాలందరి ఇంటికి వెళ్ళి మరీ అడిగి చూశాడు. కానీ మా ఊరు రాలేదంటే మా ఊరు రాలేదని అందరూ చెప్పారు. అలా సంవత్సరం పొడుగుతా కొడుకుని వెతుకుతూనే ఉన్నారు లక్ష్మయ్య లక్ష్మమ్మ. కానీ వాళ్లకు కొడుకు జాడ తెలియలేదు. ఏమండి, సరిగ్గా ఈ రోజుకి మన కొడుకు కనిపించకుండా పోయి సంవత్సరం అయిపోయిందండి, ఈ రోజుకి వాడి జాడ తెలియలేదు అని అడివంతా తిరిగి చూశారు తల్లిదండ్రులిద్దరూ. అయినా సరే హనుమంతు జాడ కనిపించలేదు. అమ్మా, మీరు ఎక్కడ వెతికినా నేను దొరకను, ఎందుకంటే నేను ఇక్కడ మానుగా మారిపోయి ఉన్నాను అని బాధపడసాగాడు హనుమంతు. అలా ప్రతి సంవత్సరము కొడుకు కనిపించకుండా పోయిన రోజు అడవికి వచ్చి అడివంతా వెతికి హనుమంతు చెట్టు క్రిందే నుంచుని బాధపడి వెళ్ళిపోతూ ఉండేవారు తల్లిదండ్రులిద్దరూ. అది చూసి హనుమంతు కూడా బాధపడుతూ ఉండేవాడు. అలా యాభై సంవత్సరాలు గడిచిపోయాయి. అయితే ఆ సంవత్సరము లక్ష్మయ్య తన స్నేహితుడైన రామయ్యను తీసుకుని అడవికి వచ్చాడు. రామయ్య, ప్రతి సంవత్సరము లక్ష్మమ్మతో వచ్చేవాణ్ణి. ఇప్పుడు లక్ష్మమ్మ కూడా హనుమంతులాగా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. నన్ను ఒంటరివాణ్ణి చేసేశారు వాళ్ళిద్దరూ అని బాధపడసాగాడు లక్ష్మయ్య. ఊరుకో లక్ష్మయ్య, ఎవరమైనా సరే ఇక్కడ శాశ్వతంగా ఉంటామా ఏమిటి? రేపో మాపో మనం కూడా వెళ్ళిపోవాల్సిన వాళ్ళమేగా. ఇక ఎలాంటి బాధలు పెట్టుకోకుండా ఉన్నన్ని రోజులన్నా ఆనందంగా ఉండరా వాళ్ళ జ్ఞాపకాలతో అన్నాడు రామయ్య. అంతేరా, వాళ్ళ జ్ఞాపకాలతో ఇక బతకాల్సిందే అని అడివంతా తిరిగి చూసి తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. అమ్మా, సంవత్సరానికి ఒక్కసారన్నా మిమ్మల్ని చూసి ఆనందపడేవాణ్ణి, ఇప్పుడు అది కూడా లేదా, నువ్వు వెళ్ళిపోయావా అని బాధపడసాగాడు హనుమంతు.
అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు పొరుగురికి చెందిన శివయ్య కుటుంబం వేరే ఊరు వెళుతూ విశ్రాంతి కోసమని ఆ చెట్టు క్రింద ఆగారు. వాళ్ళ పిల్లవాడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ ప్రక్కనే దొరికిన గవ్వను తీసి ఆడుకోసాగాడు. తరువాత ఇంటికి బయలుదేరుతూ పిల్లవాడి చేతిలో ఉన్న గవ్వను చూసి, కన్నయ్య, ఏంటి ఇంటికి తెస్తున్నావ్? అలా దొరికినవన్నీ ఇంటికి తీసుకురాకూడదమ్మా, ఇటిచ్చే ఇక్కడ పడేద్దాం అంది తల్లి. అమ్మా, ఇది నాకు కావాలి అంటూ మారం చెయ్యసాగాడు ఆ పిల్లవాడు. చెప్పిన మాట వినాలి కన్నయ్య, ఇస్తావా లేదా అని దానిని తీసుకుని కొడుకుకి అందకుండా ఉండాలని చెట్టు మీద పెట్టి కొడుకు మారం చేస్తున్నా బలవంతంగా ఇంటికి తీసుకుని వెళ్ళిపోయారు. అమ్మా, నువ్వెవరవో కానీ నువ్వు నా పాలిట దేవతవమ్మా, నీకు శతకోటి ధన్యవాదాలు అని ఆమెకు ధన్యవాదాలు తెలిపి, నేనిప్పటికిప్పుడే మానుగా మారే సమయానికి నా వయస్సు ఎంత ఉందో ఆ వయస్సుకి ఆ కాలానికి వెళ్ళిపోవాలి అని కోరుకున్నాడు హనుమంతు. వెంటనే హనుమంతు తను కోరుకున్నట్లుగానే మారిపోయాడు. అమ్మయ్యా అని ఆ గవ్వకు ధన్యవాదాలు తెలిపి, ఇలాంటివి మనుషుల వద్ద ఉండకూడదు అని అనుకుని సముద్రం వద్దకు వచ్చి, నువ్విచ్చిన ఈ గవ్వని నువ్వే ఉంచుకో అని ఆ గవ్వని సముద్రంలోకి విసిరేసి వెనుకకి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేశాడు హనుమంతు. కొన్ని సంవత్సరాల తరువాత తల్లిదండ్రులను చూస్తున్నట్లుగా చూస్తూ ఎంతో ఆనందంగా అమ్మా నాన్న అనుకుంటూ ఇంట్లోకి రాబోయాడు. ఒరే హనుమంతు, ఎక్కడెక్కడ తిరిగొచ్చావో ఏమో, కాళ్ళు చేతులు కడుక్కునరా. అయినా నీ స్నేహితులు ఇందాకెప్పుడో వచ్చేశారు, నువ్వెక్కడికెళ్ళావురా అని కోపంగా అడిగింది తల్లి. ఎక్కడికి వెళ్ళలేదు అని కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి ఆనందంగా వచ్చాడు. అలా ఆ రోజు నుంచి హనుమంతు ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళడం, ఏది దొరికితే అది తీసుకోవడం మానేశాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.